నా పేరు KM Abdul Subhan, All India Muslim Personal Law Board యొక్క రాష్ట్ర ప్రతినిధిగా మీ ముందు మాట్లాడుతున్నాను. ఈ రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని మనం అందరం కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ చట్టం రక్షించబడేంత వరకు, ఉపసంహరించబడేంత వరకు తప్పనిసరిగా ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది. లక్షలాది మంది కాదు, కోట్లాది మందిని మీరు జైల్లో పెట్టినా కూడా దానికి మేము సిద్ధపడి వస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాన్ని మీరు మోడీ గారు ఉపసంహరించాల్సిందే, అది తప్ప వేరే మార్గం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సార్. నారాయే తక్బీర్, నారాయే తక్బీర్. రక్షించుకుందాం, రక్షించుకుందాం, రాజ్యాంగం రక్షించుకుందాం, రక్షించుకుందాం. భారతదేశంలో మత సామరస్య పరిరక్షణ కోసం జరుగుతున్నటువంటి ఈ మహోద్యమంలో పార్లమెంట్లోని సభ్యులు ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ చేసినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటికి మేము ఈ సందర్భంగా సెల్యూట్ చెప్తున్నాం. భారతదేశంలోని మత సామరస్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి జరుగుతున్న పోరాటం ఇది. ఇది పోరాటం కేవలం ముస్లింల పోరాటం కాదు అని భారత రాజ్యాంగ పరిరక్షణ పోరాటమని పార్లమెంటులోని లోక్సభ, రాజ్యసభలోని సభ్యులు అక్కడ రుజువు చేశారు. కేవలం 22 మంది సభ్యులు ఉన్నటువంటి లోక్సభలో 18 మంది ఉన్నటువంటి రాజ్యసభలో ముస్లింలు ఉన్నారు. అయితే మెజారిటీగా ఉండేటువంటి అక్కడ సభ్యులందరూ కూడా ముస్లిమేతర సోదరులు. వీళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. సోదరులారా, ఈ వక్ఫ్ చట్టంలో ప్రధానమంత్రి గారు చాలా చక్కగా 4 అంశాలు చెప్పారు. Unified Waqf Management Efficiency Empowerment Development Act 2025 అన్నాడు ఆయన. అంటే మేనేజ్మెంట్ వక్ఫ్ చట్టంలో లేదు, ఎఫిషియన్సీ వక్ఫ్లో లేదు, ఎంపవర్మెంట్ లేదు, అట్లాగే అభివృద్ధి లేదు అని.
ఈ చట్టం పార్లమెంటులో పాస్ అయిన వెంటనే ఈ చట్టం అప్రజాస్వామికము, ఈ చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకము, ఈ చట్టం ఈ దేశ లౌకిక తత్వానికి వ్యతిరేకమని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి డి రాజా గారు సుప్రీంకోర్టులో పిలివేయడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ కూడా ఇవాళ ఈ పోరాటంలో ముందు భాగాన ఉంది. మోదీ ఒక మాట చెప్తా ఉన్నాడు, ఈ వక్ఫ్ సవరణ చట్టం ఎందుకు తెచ్చినానంటే ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ళ మీద అపారమైనటువంటి ప్రేమతో ఈ చట్టం తెచ్చినా అని చెప్పేసి మోడీ చెప్తా ఉన్నాడు. మీరు నమ్ముతున్నారా?
మోడీకి ప్రేమ ఉందా? మోడీకి ముస్లింల మీదనే కాదు, హిందువుల మీద లేదు, హిందువులలో ఉండే దళితుల మీద లేదు, అటవిక వాళ్ళ మీద లేదు, పారసీల మీద లేదు, క్రిస్టియన్ల మీద లేదు, ఎవరి మీద లేదు. ఎవరి మీద ఉందంటే ఇద్దరు వ్యక్తుల మీద ఉంది మోదీకి ప్రేమ. వాళ్ళెవరు మీకు అందరికీ తెలుసు, అంబానీ, ఆదాని. దేశ ప్రజల యొక్క జాతీయ సంపదను పెదనాయన సొమ్మన్నట్లు కట్టబెడుతున్నారు మోదీ. ఇవాళ పెద్దలు చెప్పినారు, ఎయిర్వేస్ అమ్మేసినారు, ఎయిర్పోర్ట్లు అమ్మేసినారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేసినారు, ఓడరేవులు అమ్మేసినారు, ఏమీ లేదు. ఇవాళ స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా అమ్మేస్తా ఉన్నారు, గ్యాస్ అమ్మేస్తా ఉన్నారు. ఇవాళ చెప్తా ఉన్నా నేను, మోదీ వచ్చినప్పటి నుంచి 2014 నుంచి ఇవాళ మన మీద అప్పు ఎంత ఉందంటే 1,27,000 రూపాయలు. పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే ముస్లిం వరకు ఇవాళ తలకాయ మీద అప్పు చేసి పెట్టినాడు. మళ్ళీ మోదీ మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? భూములు సక్రమంగా వినియోగించుకోనుంటే ముస్లిం పిల్లకాయలు టైర్లు పంచర్లు వేసుకునేటువంటి వాళ్ళు కాదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అది ముస్లింలైనా, హిందువులైనా, క్రిస్టియన్లైనా, ఏ భారతీయ సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళైనా టైర్లకు గాలి కొట్టుకుంటూ ఫంక్షన్లు వేసుకుంటున్నారంటే సిగ్గుతో తలదించుకోవాల్సింది ఎవరు? ఈ దేశానికి బాధ్యత వహిస్తున్న ప్రధానమంత్రి కాదా? ఆయన పార్టీ కాదా? మరి సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతా ఉన్నావు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. డైవర్సిటీ అంటే డైవర్సిటీ ఎందుకయ్యా వక్ఫ్ బోర్డులో ముస్లిం ఏతరులు పెడుతున్నారంటే డైవర్సిటీ కోసం. ఈ డైవర్సిటీ ఎక్కడ పోయింది? తిరుపతి దేవస్థానంలో, శ్రీశైలం ట్రస్ట్ ఎక్కడ పోయింది? ఇతర ధార్మిక సంస్థలలో ఎక్కడ పోయింది? నీకు నిజంగా సిద్ధి ఉంటే ఇవాళ తిరుపతి దేవస్థానంలో ముస్లింలు తీసుకుంటావా? చివరకు సత్రంలో పనిచేసే సెక్యూరిటీ గార్డు కూడా హిందూ ఏతరుడు ఉండకూడదంట. అటువంటిది డైవర్సిటీని గురించి మాట్లాడతారు మీరు, దొంగ మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ అన్నిటికంటే భయమయ్యేటువంటి విషయం ఏమిటంటే వక్ఫ్ బై యూజర్. పెద్దలు చెప్పినారు, ఎప్పుడో నవాబుల కాలం నుంచి, రిజిస్ట్రేషన్ లేని కాలం నుంచి అనేక ఆస్తులు వక్ఫ్కి ఏర్పడ్డాయి. వాటిని ఇప్పుడు రిజిస్టర్ చేసుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చి రిజిస్టర్ చేసుకుంటారు? రిజిస్టర్ కాకపోతే, ఆ వక్ఫ్ బై యూజర్ చెల్లకపోతే జరిగేటువంటి పరిణామాలేంటి? ఇప్పటికే అన్ని మసీదులను కింద శివాలయాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్నాయని తవ్వుతా ఉన్నటువంటి దుర్మార్గులు వక్ఫ్ చట్టం వక్ఫ్ బై యూజర్ రద్దయితే జరిగేటువంటి పరిణామాలు ఎట్లుంటాయో ఆలోచన చేయండి. ఈ దేశం శాంతియుతంగా ఉంటుందా? మసీదులు మిగులుతాయా? శ్మశానాలు మిగులుతాయా?